హలో అందరికీ, welcome back to my channel. ఇది చెప్పి చాలా రోజులు అవుతుంది కదా, అసలు ఒక లాంగ్ వీడియో చేద్దామంటే అసలు పాసిబిలిటీ ఉండట్లేదు. ఈ చలికి అసలు బయటికి వెళ్ళడం కానీ అసలు అవ్వట్లేదు. సో ఏం వీడియో అప్లోడ్ చేయడానికి కూడా ఏం కంటెంట్ ఏం దొరకట్లేదు. అయితే పండగ వచ్చిందని పతంగులు అయితే కొనుక్కొచ్చినా కానీ వాటిని ఎగిరేయడానికి నాకు రాదు, అసలు ఆ కన్నాలు కట్టడం కూడా రాదు. అలా బయటికి వెళ్ళి చూస్తే ఇద్దరు పిల్లలు మంచిగా అక్కడ ఎగిరేస్తూ ఉండే అనమాట. సో వాళ్ళని పిలిచినాను అనమాట. ఆల్రెడీ అతను ఒకటి కట్టేసి ఎగిరేసిండు అనమాట. కానీ నేను మళ్ళీ అడిగాను అనమాట, నాకు ఇంకోటి కట్టిస్తే నేను వీడియో తీసుకుంటా అని. సో కట్టిండు అనమాట. కట్టి చాలా భలే కట్టినట్టు అనిపించింది నాకు. అసలు ఆ ప్రాసెస్ అదంతా భలే చేసిండు ఆయన, చిన్న చిన్నగా ఎంత క్యూట్గా అనిపించిందో. మధ్యలో ఇక మా వాడి డిస్టర్బెన్స్, అసలు ఎక్కడ వాడేడ కట్టనిస్తాడు, ఆయనని ఇక్కడ ప్రశాంతంగా ఉండనిస్తలేడు. బాబు ఇంకా మెజర్మెంట్స్ చెప్పి మరీ కట్టిండనమాట, ఇట్లా జానడు తీసుకోవాలి అనేదో.
ఇంకా దారం ఏదో కూడా కరెక్ట్‌గా లేదని చెప్పేసి మళ్ళీ నాకే అది బాలేదని చెప్పేసి ఆ రెడ్ కలర్ దారంని సెపరేట్ చేసి ఇచ్చిండనమాట. నన్ను ఇట్లా పట్టుకోమని చెప్పి. దానికి ఏమైనా యూజ్ అయితది అక్క ఉంచుకోమని చెప్పి ఇచ్చిండు. అసలు ఫైనల్‌గా అయితే ఆ పతంగులు ఎగరలేదు. ఎందుకంటే అవి కట్టడం కరెక్టే కట్టిండ్రు గానీ, ఆ పతంగులు ప్రాబ్లమో ఏమో తెలవదు గానీ అవైతే మొత్తానికైతే ఎగరలేదు అసలు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చిండు. ఆ తర్వాత అతను ఎగిరేసినా ఎగరలేదు. ఇంత పెద్ద పతంగులు ఇక్కడ ఎగరవా ఆంటీ, ఇవన్నీ అడ్డొస్తాయి అది ఇది అని ఏదేదో చెప్పినారు గానీ నాకసలు అర్థం కాలేదు. మొత్తానికైతే పతంగులైతే ఎగరలేదు. అక్కడ మెజర్‌మెంట్ ఏదో తప్పుందంటే ఇది మంచిగా కట్టాలని ఆ అబ్బాయి తీసి మరీ మళ్ళీ కట్టిండు. అయినా గానీ అసలు ఆ పతంగులు మాత్రం ఎగరనే ఎగరలేదు. గాలి రాకనా మరి దేనికో తెలవదు గానీ అసలు ఎగరలేదు.